వందనాలు. ఈ క్షణాన మరొక పాట పాడుకొని ప్రభు నామాన్ని కనపరుద్దాం. మన మధ్యనున్న డేవిడ్ గారు, వల్లూరి డేవిడ్ గారు వచ్చి అక్షయుడా ఆది అంతము అనే పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తారు.
Praise lord. దేవుని పరిశుద్ధమైన నామానికి సమస్తమైన మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. సువార్త సప్తాహం అనేటటువంటి గొప్ప కార్యక్రమాన్ని జరిగించడానికి దేవుని యొద్ద నుంచి ఆజ్ఞను పొందుకొని యూపీఎఫ్లో ఉన్నటువంటి దైవ సేవకులందరినీ కూడా సువార్త కార్యక్రమంలో మరి ఎంతో ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి దైవజనులు మరి ఆచార్య పిబి రవిప్రసాద్ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. చేరికూడి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ పాట నేను అనేక సంవత్సరాల క్రితం, దాదాపుగా 7 సంవత్సరాల క్రితం రాయడం జరిగింది. అవకాశం అడిగినప్పుడు ఈ పాట పాడతానన్నాను. అవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా వందనాలు. అక్షయుడా ఆదియు అంతము లేనివాడా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, నా తండ్రి కుమార శుద్ధాత్మ దేవా, నా తండ్రి కుమార శుద్ధాత్మ దేవా, నా ఆత్మతో సత్యముతో ఆరాధించెదను, నా గళముతో బలముగా కీర్తింతును. నా ఆత్మతో సత్యముతో ఆరాధించెదను, నా గళముతో బలముగా కీర్తింతును. అక్షయుడా ఆదియు అంతము లేనివాడా. స్తోత్రం. అవునయ్యా, నువ్వు అక్షయుడైన దేవుడవు. స్తోత్రం. గ్లోరీ. నీ ప్రేమ నన్ను వదలలేదయ్యా, నీ కృప నన్ను విడిచిపెట్టలేదయ్యా, నీకు స్తోత్రం.
నీ ప్రేమ నన్ను వదలక, నీ కృప నన్ను విడువక. అవునయ్యా, స్తోత్రం. నీ ప్రేమ నన్ను వదలక, నీ కృప నన్ను విడువక, నీ అనాది సంకల్పము చొప్పున నన్ను పిలచెను, నన్ను కాచెను. నీ అనాది సంకల్పము చొప్పున నన్ను పిలచెను, నన్ను కాచెను. నన్ను పిలచి నన్ను కాచి, నన్ను పిలచి నన్ను కాచి బలపరచెను, నీలో స్థిరపరచెను. నా తండ్రి కుమార శుద్ధాత్మ దేవ, నా తండ్రి కుమార శుద్ధాత్మ దేవ, నా ఆత్మతో సత్యముతో ఆరాధించెదను, నా గళముతో బలముగా కీర్తింతును. నా ఆత్మతో సత్యముతో ఆరాధించెదను, నా గళముతో బలముగా కీర్తింతును. అక్షయుడా ఆదియు అంతము లేనివాడా. స్తోత్రం. నీ ఆత్మ నాకు తోడై, నీ మాట నాకు వెలుగై, అయ్యా నీ దయా సంకల్పము చొప్పున నన్ను నడిపించిందయ్యా, నీకు స్తోత్రం. గ్లోరీ. నీ ఆత్మ నాకు తోడై, నీ మాట నాకు వెలుగై. యేసయ్యా, నీ ఆత్మ నాకు తోడై, నీ మాట నాకు వెలుగై, నీ దయా సంకల్పము చొప్పున నన్ను నడిపెను, నన్ను కాచెను. నీ దయా సంకల్పము చొప్పున నన్ను నడిపెను, నన్ను కాచెను. నన్ను నడిపి నన్ను కాచి నీ సాక్షిగా నన్ను బ్రతికించెను. నన్ను నడిపి నన్ను కాచి నీ సాక్షిగా నన్ను నడిపించెను. నా తండ్రి కుమార శుద్ధాత్మ దేవ, నా తండ్రి కుమార శుద్ధాత్మ దేవ, నా ఆత్మతో సత్యముతో ఆరాధించెదను, నా కళముతో బలముగా కీర్తింతును. నా ఆత్మతో సత్యముతో ఆరాధించెదను, నా గళముతో బలముగా కీర్తింతును. అక్షయుడా ఆదియు అంతము లేనివాడా, అక్షయుడా ఆదియు అంతము లేనివాడా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగనున్నవాడా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగనున్నవాడా, నా తండ్రి కుమార శుద్ధాత్మ దేవ, నా తండ్రి కుమార శుద్ధాత్మ దేవ, నా తండ్రి కుమార శుద్ధాత్మ దేవా. యేసయ్యా నీకు స్తోత్రం. హల్లెలూయా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి